Right, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభకు సంబంధించి భారీ ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఓ పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత రావడం, అటు భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేయబోతుంది, కేసీఆర్ స్పీచ్ ఎలా ఉండబోతుంది, ఎన్ని లక్షల మంది వస్తారు, దాంతో పాటుగా దీనికి ఏ విధంగా ఉంటుందని ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి ఆరా తీసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అసలు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు ప్రశాంత్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. అంత ఫైన్ అన్న.
ఎలా అనిపిస్తుంది ప్రభుత్వాన్ని చూస్తుంటే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాన్ని చూస్తుంటే కేసీఆర్ తెలంగాణని ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా దేశవ్యాప్తంగా అంతర్జాతీయ వ్యాప్తంగా తీసుకెళ్తే, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ ఇమేజ్ని డ్యామేజ్ చేసుకుంటా తెలంగాణని కంప్లీట్గా నిర్వీర్యం చేసుకుంటూ ఇక్కడ ఒక పెట్టుబడి పెట్టాలన్నా కానీ భయపడే స్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు ఒకప్పుడు తెలంగాణ అంటే వావ్ అని అన్న వాళ్ళందరూ ఇప్పుడు తెలంగాణ అంటే అమ్మో అనే పరిస్థితి తీసుకొచ్చారు రేవంత్ రెడ్డి గారు.
ఓకే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రజతోత్సవ సభ జరుగుతుంది. 25 ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా ఎంతమంది ప్రజలు వస్తారు, ఎంతవరకు మీరు అనుకుంటున్నారు టార్గెట్ పార్టీ నుంచి?
ఆ రోజు కేసీఆర్ గారు ఒక్కడేగా మొదలై ఇంతింతే వట్టింతే అన్నంత చందంగా ప్రభుత్వాన్ని అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి అద్భుతంగా తీసుకొచ్చారు. ఇవాళ ప్రభుత్వం ఓడిపోయి 16 నెలలు జరుగుతుంది. ప్రజలంతా కూడా ఒక చీకటి వస్తేనే వెలుతురు విలువ తెలిసినట్టు రేవంత్ రెడ్డి సర్కార్ను చూస్తేనే కేసీఆర్ విలువ తెలిసే విధంగా ఇప్పుడు ప్రజలు వాళ్ళంతటా వాళ్ళ వాలంటీర్గా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాదాపు 10 లక్షల మందితోనే దేశంలో కనీ విని ఎరగని సభగా జరగబోతుంది. మొత్తం యావత్ దేశం 10 లక్షల మందితో జరిగే సభ వైపు చూస్తుంది. బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇదందరూ ప్రజలు తమంతట తాము, ఇది తమ పాలన అంటే తమ టీఆర్ఎస్ అంటే తమ పార్టీ, తమ ఇంటి పార్టీ, టీఆర్ఎస్ తోనే తెలంగాణ అభివృద్ధి సర్వతోముఖాభివృద్ధి అవుతుందని వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు 15 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత ప్రజలందరూ కూడా అదే స్టాండ్లో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారే అవకాశం ఉంటుందా, లేదా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలమవుతుందా, లేకపోతే బీజేపీ? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ టైం ఉంది కదా, ఇంకా టైం అనే ఆలోచనలో ఉంటుందా?
కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా చతకలు పడిపోయి ఒక అడ్మినిస్ట్రేషన్ సరిగా లేదు, గుంపు మేస్త్రి గారి పాలన పొరపాటున కూడా బాగాలేదు, జనాలందరూ కూడా దాన్ని చీత్కరిస్తున్నారు. ఇక బీజేపీకి వస్తే దేశవ్యాప్తంగా బీజేపీ అనేది ఒక నార్త్ ఇండియన్ పాలిటిక్స్ లాగా తయారైంది. అంటే వాళ్ళు ఎప్పుడు చూసినా అస్సాంకు లేకపోతే ఉత్తరప్రదేశ్కు, వాళ్ళ ముఖ్యమంత్రులు ఉత్తరప్రదేశ్కు అలాంటి రాష్ట్రాల మీద తప్పితే తెలంగాణ మీద అప్పుడు సమైక్య పాలనలో ఎలాగైతే ఆంధ్ర వాళ్ళ సమితి ప్రేమ చూపించారో ఇప్పుడు బీజేపీ కూడా ఇక్కడ నుంచి తీసుకునేది ఎంతో జీఎస్టీ రూపకంగా కానీ ఇక్కడ నుంచి మన తెలంగాణ వ్యాప్తంగా పోయేది సెంట్రల్ గవర్నమెంట్ కి చాలా ఎక్కువ ఉన్నది. కానీ అంటే మన దగ్గర నుంచి రూపాయి తీసుకుంటే దాదాపు 40 పైసలు వాపసు వస్తుంది. అస్సాం లాంటి రాష్ట్రంలో వాళ్ళు రూపాయి ఇస్తే కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి మళ్ళీ వాపసు 8 రూపాయలు ఇస్తుంది. ఇది తప్పకుండా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇది సొంత పార్టీతోనే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది తప్పితే ఈ ఢిల్లీ గులాములు, గుజరాత్ గులాములతో అయ్యేది కాదు. బరాబర్ ఈ సభ తర్వాత ప్రజలకి మళ్ళీ నూతన ఉత్సాహం వస్తుంది. టీఆర్ఎస్ పార్టీ తప్పకుండా నూతన జవసత్వాలు తెచ్చుకొని పూర్తి స్థాయిలో రాష్ట్ర కమిటీలు, గ్రామ కమిటీలు, డిస్టిక్ కమిటీలు వేసుకొని 100% నెక్స్ట్ టైం డ్యామ్ షూర్ గా కేసీఆర్ గారు వస్తారు. అది కేసీఆర్ గారి విన్నపమో కేసీఆర్ గారి ఆశ కాదు, యావత్ తెలంగాణ ప్రజల ఆశ. తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ కోసం ఎదురు చూస్తున్నారు.
అంటే 10 సంవత్సరాల సంబంధించి ప్రభుత్వాన్ని చూసాం, 14 సంవత్సరాల ఉద్యమ పోరాటాన్ని చూసాం. ఆ ఉద్యమ పోరాటం నుండి ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ప్రజలు మళ్ళొకసారి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మరొకసారి ప్రజలు బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ని ఎందుకు ఎన్నుకోవాలంటే ఏం చెప్తారు?
అంటే ఎలక్షన్ల ముందు వేలం పాట పాడినట్టు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు 4 గంట ఆయన 8 అన్నారు. ఎట్లాగూ వాళ్ళ అధికారంలో రాదు కాబట్టి వేలం పాటలో పాల్గొనాలి. కేసీఆర్ గారు 4 గంట ఆయన 8 అన్నారు, కేసీఆర్ గారు 8 అంటే వాళ్ళు 16 అన్నారు. అంటే ముఖ్య రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందు మాకు సంపద సృష్టించడం తెలుసు, సంపద పంచడం తెలుసు, మేము అప్పులు చేసి పప్పు కూడా తినమన్నారు. ఇవాళ జపాన్ పోయినా, ఇంకెక్కడ పోయినా, దావోస్ పోయినా అప్పుల వేట తప్ప ఒక పెట్టుబడుల కోసం ఆరాటం లేదు. ఆయన అంతా అప్పులు తేవాలే, అప్పులని సంచుల రూపకంగా కట్టి దాన్ని వాళ్ళ సోనియా గాంధీ గారికో లేకపోతే రాహుల్ గాంధీ గారికో పంపించాలి. పంపించడం ద్వారా తన ముఖ్యమంత్రి పదవి కొనసాగించుకోవాలన్న ఏకైక సంకల్పం తప్పితే తెలంగాణ అభివృద్ధి గురించి పొరపాటున కూడా లేదు. అది యావత్ తెలంగాణ ప్రజలు సోయి తెచ్చుకున్నారు, వాళ్ళు అర్థం చేసుకున్నారు, మేము తప్పు చేసినాం, మేము పొరపాటు చేసినామని ఇప్పటికే పశ్చాత్తాపడుతున్నారు. ఏ రోజు ఎన్నికలు జరిగినా కానీ బరాబర్ టీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయి మెజారిటీ, అంటే పోటీ చేసిన వాటిలో 90% ఎమ్మెల్యేలతో కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. వారు ఇంతకుముందు అయితే ఎట్లయితే స్వర్ణ తెలంగాణ, బంగారు తెలంగాణ కోసం పాటుపడ్డారో బరాబర్ ఫ్యూచర్ లో కూడా తెలంగాణ కోసం పాటుపడతారు. కేసీఆర్ గారు నిధులు, గవర్నమెంట్ నిధుల నుంచి బంగారం ఇచ్చారు, అంటే బంగారం కాదు, ఈ కళ్యాణ లక్ష్మి ఇచ్చారు, మిగతా చెరువుల పూడికతీత, లేకపోతే మన కాళేశ్వరం, లేకపోతే తల్లికి కేసీఆర్ కిట్, ఇట్లాంటి అద్భుతమైన పథకాలు ఇచ్చారు. ఈయన అమలు గాని స్కూటీలు, లేకపోతే అమరు గాని తులం బంగారాలు చెప్పి అధికారంలోకి వచ్చారు తప్పితే తెలంగాణ ప్రజలు పూర్తి స్పష్టతతో సోయితో ఉన్నారు. బరాబర్ టీఆర్ఎస్ పార్టీకి రావడం ఖాయం.
అంటే ఇప్పుడు సభకు సంబంధించి 25వ ఏట అడుగు పెడుతున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలా మంది సోషల్ మీడియా యాక్టివిస్టులను కానీ యువతను కానీ కేసుల పాలు చేస్తున్న పరిస్థితి. మీరు యువతగా కేసీఆర్ ఆదేశాలను పాటిస్తారా? నిజంగా మరొకసారి అధికారంలోకి రావడం కోసం వీటన్నింటినీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా?
ఎలాంటి పరిస్థితి అంటే టీఆర్ఎస్ పార్టీకి కానీ ఉద్యమకారులకు కానీ కేసులు కొత్త కాదు. 14 ఏళ్ళు సమైక్య పాలనలో చాలా మంది ఆంధ్ర నాయకులు, ఆంధ్ర పాలకుల చేతులు అనేక కేసులు, వందల కేసులు ఎదుర్కొన్న విద్యార్థులు కూడా ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి తాటాకు చప్పులకు భయపడేది లేదు. వారు ఎప్పుడైతే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం కేసులు గీసులు ఉన్నారు. మళ్ళీ అధికారం రాగానే కనీసం అంటే టీఆర్ఎస్ పార్టీ 7-8 సంవత్సరాల తర్వాత కొంత ప్రజల్లో అయ్యో 8 సంవత్సరాలు టీఆర్ఎస్ చూసినామనే కొంత వ్యతిరేకత రావచ్చు. కానీ రేవంత్ రెడ్డి గారి పాలన మొదలైన 6 నెలల నుంచి మొదలు పెడితే ఈ రోజు అయితే పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. దాన్ని ప్రజలు బాహాటంగా చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పాలు చేసి వాళ్ళని అంటే అరచేతులు అడ్డు పెట్టి సూర్యకిరణాలు ఆపలేరు. అలాగే యావత్ తెలంగాణ ప్రజల్ని జైల్లో పెట్టి ఈయన రాజ్యం చేయలేడు. బరాబర్ రేవంత్ రెడ్డికి గడ్డు కాలమే ఉంది. 100% ఈ 27 సభతోని పూర్తి స్థాయిలో తేట తెల్లమవుతుంది. ఆయన ఒక జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానీ ఒక సర్పంచ్ ఎలక్షన్స్ కానీ పెట్టడానికి భయపడుతున్నారు, జంకుతున్నారు. పెడితే ఏంటంటే ఆయన పార్టీలో ఉన్న అసమ్మతివాదులు ఆయన కాళ్ళు పట్టి గుంజుతారు. ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎంత వచ్చినాయి ఓట్లు, రేవంత్ రెడ్డి పాలనలో ఎంత వ్యతిరేకత వచ్చింది, సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చినాయో బేరే చేసుకుని ఢిల్లీ వీళ్ళందరూ పోయి ఢిల్లీలో కూర్చుంటే నా పీఠం ఊడుతుంది కాబట్టి ఈయన సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టడానికి, స్థానిక సంస్థల ఎలక్షన్ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. దానికోసం పోరాటం ఇప్పటికీ 16 నెలల నుంచి కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ అన్న కానీ, మిగతా శాసన మండలి సభ్యులు కానీ, వీళ్ళందరూ పోరాటాలు చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళు చేసే తప్పులన్నీ కూడా ప్రజలకు ఎత్తి చూపిస్తున్నారు. ప్రతిపక్షంగా టీఆర్ఎస్ సక్సెస్, అధికార పక్షంగా కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్. ఇక బీజేపీ అనేది కేవలం నార్త్ ఇండియా పార్టీ కాబట్టి సౌత్ ఇండియాకి వచ్చే పరిస్థితి లేదు. అందులో తెలంగాణకి పొరపాటును కూడా రాదు. తెలంగాణకి నిధులు కేటాయిస్తలేరు, తెలంగాణకు కావాల్సిన ఒక ప్రాజెక్ట్ ఇస్తలేరు, ఏ ప్రాజెక్ట్కి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ ఫండ్స్ ఇస్తలేదు. కాబట్టి 100% తెలంగాణ ప్రజలు తెలంగాణ వాళ్ళ ఇంటి పార్టీ కావాలని కోరుకుంటున్నారు.
రైట్, అంటే సభ సక్సెస్ అవుతుందని ఆనందం వ్యక్తం చేస్తారా?
100కి అంతకు మించి.
Right, wish all the best. Right, చూసారు కదా ప్రశాంత్కి సంబంధించిన వాదన ఒకటే.
Thank you, thank you.
ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమం నుంచి వారి కుటుంబ నేపథ్యం కానీ, వారు రాజకీయాలలో ఉన్న తీరు కానీ, వారి తండ్రి మధుసూదనాచారికి సంబంధించిన రాజకీయ పరిపాలన కానీ ఇతరత్ర మనం చూసాం. సో మొత్తంగా వాళ్ళు గాఢంగా విశ్వసిస్తున్నది ఒకటే, ఖచ్చితంగా కూడా 25వ ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ గ్రాండ్ సక్సెస్ అవుతుంది, 10 లక్షల పైగా కూడా వస్తారంటూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి ఏం జరగబోతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి వైఆర్.